Hello friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న అయితే సంత అయితే రాజాం సంత ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఇది శ్రీకాకుళం నుంచి అయితే బొబ్బిలి వెళ్ళే రూట్లో అయితే జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ విజయనగరం డిస్టిక్లో అయితే ఇప్పుడైతే అయింది ఫ్రెండ్స్. రాజాము విజయనగరం జిల్లా రాజాం ఫ్రెండ్స్, రాజాం విలేజ్లో అయితే జరుగుతుంది. ఇంతకుముందు అయితే శ్రీకాకుళం జిల్లాలో అయితే ఉండేది. ఇది ఎర్లీ మార్నింగ్ అయితే 5 నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది. ఉదయం 5 గంటల నుంచి అయితే సంత అయితే స్టార్టింగ్ అవుతుంది. ఈ సంతకైతే అన్ని జంతువులు అయితే వస్తాయి. ఎద్దులు, పనికి పనికి వచ్చే ఎద్దులు, ఆవులు, పాలు ఆవులు, మేకలు, కోళ్ళు, గొర్రెలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ వారం ఆవుల రేట్లు అయితే నార్మల్గానే ఉన్నాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ ఒంగోలు ఆవు, చాలా ఎత్తు అయితే ఉంది, భారీ ఆవు. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు అయితే ఒక ఈత ఈనిందని చెప్తున్నారు. ఇది కూడా ఇంకా ఒక 1 మంత్ దగ్గర అయితే ఈనడానికి అయితే పక్క టైం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ అయితే 80,000 అయితే చెప్తున్నారు. చెప్పినంత కాదు కానీ మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉండొచ్చు. ఆవు అయితే చూడడానికి అయితే మంచి నవనలుపులతో ఉంది, ప్యూర్ ఒంగోలు ఆవు. ఎటువంటి సుడి తప్పు అయితే లేదు ఆవులకి. ఇదైతే చూడండి Jersey cross breed, first lactation, మొదటి ఈత. రేట్ అయితే మనకి 50,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది కూడా పక్క ఇంకా 25 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది. 25 రోజులు అయితే టైం అయితే ఉంటుంది. ఆవు అయితే ఎత్తైన ఆవే ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే అంచనా మీద అయితే కొనుక్కోవాలి. క్రాస్ బీడ్ కాబట్టి మినిమం ఒక 4 to 5 మధ్యన అయితే ఇవ్వచ్చు ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. ఫ్రెండ్స్, మీరైతే నా ఛానల్ కొత్తగా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయండి. ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఆవైతే బలం తక్కువ మీద ఉంది. రేట్ అయితే మనకి 30,000 చెప్తున్నారు, 30,000 చెప్తున్నారు. పాలైతే ఇది రెండవ ఈత ఆవు. ఇంతకుముందు ఈతలోనైతే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది ఏంటానికైతే ఇంకా ఒక వారం రోజులు అయితే టైం ఉంటుంది, పక్కా 1 వీక్ అయితే టైం అయితే ఉంటుంది. ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవైతే బలం తక్కువ మీద అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనం మేపు అయితే గట్టిగా అందించాలి, దానా గట్టిగా అందించాలి ఈతలో. ఇలాంటి ఆవులు అయితే చూసుకొని కొనుక్కోవాలి, ఎందుకంటే కాయ ఏమైనా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి చెక్ చేసుకుని అయితే కొనుక్కుంటే మంచిది. ఆవు అయితే మంచి క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, పొదుగు సిరం అయితే బాగుంది, కాకపోతే బలం తక్కువ మీద అయితే ఉంది. సంత కాబట్టి అన్ని చూసుకుని అయితే. ఈ ఆవు అయితే చూడండి, ఇది Jersey cross breed friends, pure Jersey కాదు, ప్యూర్ నాటు కాదు. ఇంతకుముందు ఈతలోన 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు.
ఇంకా టైం అయితే ఉంటుంది ఏంటానికి. ఈ ఆవు అయితే చూడండి, Jersey friends, first lactation. Rate అయితే మనకి 40,000 అయితే చెప్తున్నారు. మీడియం సైజు. ఇంకా 20 డేస్ అయితే ఏంటానికి అయితే పక్క టైం అయితే ఉంది. 20 రోజులు అయితే ఉంది టైము. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి అయితే చూసుకొని కొనుక్కోవాలి. పాలు ఎన్ని వస్తున్న విషయం అయితే చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ప్యూర్ జెర్సీ, మీడియం సైజు, మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు. ఇది చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు. టైం అయితే ఉంది ఎండడానికి. 1 మంత్ దగ్గర అయితే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే మనకి 45,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఫోన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా thanks మీరు ఫోన్ చేసినందుకు. కొంతమంది అయితే ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను కాబట్టి మీరు ఏమైతే అనుకోవద్దు. ఇది చూడండి, హెచ్ఎఫ్ క్రాసు, ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు, హెచ్ఎఫ్ క్రాసు జెర్సీ చూడండి. ఇది రేట్ అయితే మనకు 40,000 చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్, మూడవ తావు. హెచ్ఎఫ్ క్రాస్ బీడ్ అయితే చూడండి, రేట్ అయితే మనకి 55,000 చెప్తున్నారు, 55,000. చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. సెకండ్ లాక్టేషన్, రెండవ తావు. ఇంకేంటానికైతే 20 డేస్ అయితే పక్క అయితే టైం అయితే ఉంది. ఇంతకుముందు ఈతలను 6-6 చొప్పున 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది మనకి. ఈ ఆవు కూడా బలం తక్కువ మీద అయితే ఉంది. ఈ టైపు ఆవులు అయితే పాలు ఇచ్చా ఇంకా మేపు సరి బలం తక్కువ మీద అయితే ఉంది ఈ ఆవు. ఇంకా దాన అయితే సరిగ్గా ఇస్తే ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే బాగున్నది ఫ్రెండ్స్. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఆవు. హెచ్ఎఫ్ క్రాసు ఈ టైప్లో అయితే పాలు అయితే ఇస్తాయి. ఇది చూడండి, ప్యూర్ జెర్సీ ఇది సెకండ్ లాక్టేషన్, రెండవ తావు. రేట్ అయితే 60,000 చెప్తుండ్రు, 60,000. చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, సంతలోనైతే పాలు తీస్తున్నారు. అంటే ఆల్రెడీ కొన్ని ఆవులు అయితే ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే చెక్ చేసుకుని శుభ్రం నాలుగు రూమ్లు వస్తుంది లేదనేది శుభ్రంగా గిరి క్రాస్ ఇది పాలు ఇస్తుందా లేదనే విషయం అయితే తెలుసుకోవడానికి అయితే సంతలో పాలు అయితే తీస్తున్నారు కొనేసి. ఇది హైదరాబాద్ పార్టీ వాళ్ళు కొన్న ఆవులు. అంటే లాంగ్ జర్నీకి ఇబ్బంది అవుద్దని ఇక్కడే పాలు తీసేస్తారు ఆవులకి. ఈ ఆవులన్నీ అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి కొనడం జరిగింది. చూడండి, జెర్సీ గిరి క్రాస్, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ గిరి కాదు ఫ్రెండ్స్, క్రాస్. రేట్ అయితే 60,000 చెప్తున్నారు. ఆవు అయితే మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్ ఇది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు ఇది. ఇది కూడా జెర్సీ, ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. రేట్ అయితే మనకి 45,000 చెప్తున్నారు, 45,000. ఇంక టైం అయితే ఉంది ఇది ఎండడానికి, దగ్గర 1 మంత్ అయితే టైం అయితే ఉంటుంది. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, మొదటి ఈత ఆవు, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే మనం చెప్పలేము, చూసుకొని అయితే కొనుక్కోవాలి. బ్రీడ్ అయితే మంచి క్వాలిటీ బాగుంది, బ్రీడ్ క్యారెట్స్. ఇంకా పాలు అయితే ఎన్ని ఇస్తాయో మనం చెప్పలేము. ఈ ఈతకైతే 5 5 చొప్పున 10 లీటర్లు అయితే ఇవ్వచ్చు. యావైతే చూడండి, థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, మూడు ఈత ఆవు. ఈనిస్ అయితే 10 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. Old breed Jersey friends. Present అయితే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 45,000 చెప్పారు, 40,000 చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అని చెప్పడం జరిగింది. అన్న ఒకసారి వీడియో మమ్మల్ని తీయండి అని చెప్తే తీస్తున్నా. వీళ్ళు కూడా ఆవులు అమ్మడానికి అయితే తెచ్చారు. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ వైజ్ ఆవులు అయితే ఈ వారం అయితే సంతకు వచ్చాయి జెర్సీ. ఇది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది సంతలో. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, చూసేటప్పుడు సంతలో ఏంటంటే వాటి కళ్ళు, నెక్స్ట్ తర్వాత వచ్చి రొమ్ములు అయితే చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్ఫెక్షన్లు అవుతున్నాయి కొన్ని, పొదుగు శుభ్రంగా ఉన్నట్లు ఉంటాయి కానీ ఇన్ఫెక్షన్లు గట్రా ఉంటాయి కాబట్టి నాలుగు రొమ్ముల పిండి అయితే చూసుకోవాలి. ఏవైతే చూడండి జెర్సీ ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కలిగింది, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు.
యావైతే చూడండి, 60,000 చెప్తున్నారు rate. First lactation pure Jersey. ఇంకైతే 20 డేస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ తినడానికి. జెర్సీ క్రాస్, ప్యూర్ జెర్సీ అయితే కాదు ఇది. చూడండి ఫ్రెండ్స్, సంతలో ఇవన్నీ మన హైదరాబాద్ నుంచి అయితే మన సంతకైతే రావడం జరిగింది. వీళ్ళైతే కొని ఇక్కడే పాలు తీసేస్తారు. ఎందుకంటే పాలతో జర్నీ చేస్తే మళ్ళీ వాటికి మిల్క్ ఫీవర్, అదే పాల జ్వరం గట్రా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఇక్కడే పాలు తీసి చూపిస్తారు ఆవుల్ని. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఇదైతే 50,000కు అమ్మడం జరిగిందని చెప్తున్నారు మనకి. ఏవైతే చూడండి, ఇది జెర్సీ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు కానీ మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్. ఇంకైతే పక్క 20 డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది. థర్డ్ లాక్టేషన్ మూడో ఈత ఆవు చూడండి. ఇది రేట్ అయితే మనకి 30,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. పాలు అయితే ఇంత ముందు ఈతలోన 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇంత మూడో ఈత అని చెప్పడం జరిగింది. ఇది కూడా చూడండి, జెర్సీ. ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. రేట్ అయితే 40,000 చెప్తున్నారు దీన్ని. ఇది 1 మంత్ అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. పక్క నెల రోజులు అయితే టైం అయితే ఉంటుంది ఈ ఆవు. జెర్సీ క్రాస్ బీట్ చూడండి ఆవు. పాలు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు ఈనింది మూడో ఈత అని చెప్తున్నారు. గిత్త దూడ ఫ్రెండ్స్. రేట్ అయితే మనకు 35,000 చెప్తున్నారు, 35,000. చెప్పినంత కాదు కానీ మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవైతే షార్ట్, హైట్ అయితే కాదు. ఇది కూడా చూడండి, జెర్సీ. ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు. రేట్ అయితే మనకి 40,000 చెప్తున్నారు, 40,000. పాలు అయితే ఎన్ని ఇస్తే ఎన్ని ఇస్తుంది అనే విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. ఇంకైతే ఒక 1 వీక్లో ఎండడానికి అయితే రెడీగా అయితే ఉంది ఆవు.
ఏవైతే చూడండి, 8 8 చొప్పున రోజుకి 16 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రెండవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ. జెర్సీలో ఇది ఒక టైప్ ఆఫ్ ఆవు ఫ్రెండ్స్. జెర్సీలో చాలా రకాలు అయితే ఉంటాయి. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఇది. కాకపోతే బలం తక్కువ మీద ఉంది. రేట్ అయితే 60,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. గిరి క్రాస్ చూడండి ఇది. రేట్ అయితే 40,000 చెప్తున్నా, 40,000. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు ఇది. 1 వీక్లో ఈంతది. ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత, రాజాం సంత వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మీరైతే కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching.